చేస్తుంది. ఎలా ఉంది?
గైస్, దీన్ని గొబ్బెమ్మలు అన్నం బెటర్. నిజంగా చెప్తున్నా, ఇది గొబ్బెమ్మలే. చాలా బాగుంది నిజంగా.
అయినా బాగానే ఉంది కదా?
బాగుందమ్మా, బాగాలేదని నేను అలా జస్ట్ ఏదో గొబ్బెమ్మలా ఉన్నాయి అన్నా అంతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నిజంగా బాగా వచ్చాయి. ఎందుకంటే మనం కొత్త వంటకం ట్రై చేసినప్పుడు పిల్లల మీద
ముందు ప్రయోగం చేయాలి.
మా వారి మీద చేయటం, మా వారు తిన్నన్నారు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇదంతా బాగుందా?
బాగుంది.
చుట్టకి పింక్ రంగులో చాలా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే టేస్ట్ ఎలా అని తెలియాలి.
అచ్చా, ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉందో వాళ్ళే చూసి చెప్తారు.
ఏంటిది వీడియో చూస్తే ఎలా చూస్తుంది వాళ్ళకి?
వీడియో చూసి ట్రై చేస్తారు. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానో చూడు, మోమోస్ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు చూడని చెప్పి మోమోస్ చేస్తున్నా అంటే
వెరైటీగా చేస్తున్నానే.
ఏంటి బీట్రూట్ కట్ చేసి కొంప తీసి బీట్రూట్ మోమోసా?
చూడొచ్చు కదా నువ్వు.
అయితే అది సస్పెన్స్ గైస్.
లే,
మధ్యలో సౌండ్ ఎఫెక్ట్స్ ఏంటమ్మా? మిక్సీ పట్టేస్తుంది అనమాట.
ఇదైతే మిక్సీ పట్టేసాను బీట్రూట్ జ్యూస్. ఇప్పుడు వచ్చేసి ఈ సగ్గుబియ్యం అనేది నానబెట్టానండి, మధ్యాహ్నం నానబెట్టాను.
రుక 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 మోమోస్లో సగ్గుబియ్యం ఎక్కడి నుంచి వచ్చింది గైస్ అడగండి.
కూడా వేసేసి ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం, అలాగే బీట్రూట్ జ్యూస్. వెరైటీగా చేస్తే పిల్లలు ఇష్టపడతారు కదండి, దానికోసమనే వెరైటీగా చేస్తున్నా. పన్నీరు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసాను. కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఏం లేదండి, పిల్లలకి వెరైటీగా చేసి పెట్టాలంటారు కదా, పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి, దానికోసమని నేనైతే వెరైటీగా చేస్తున్నాను. కొంచెం వచ్చేసి చీజ్ కూడా వేస్తున్నా, ఒక్కటంటే ఒకటి, అది కూడా ఎక్కువ నేను ఇందులో హాఫ్ వేస్తానేమో. ఇది మిక్సింగ్ చేసేసుకుని ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం అన్నది నానబెట్టానని చెప్పాను కదా పొద్దున్న, అదే సారీ అండి మధ్యాహ్నం నానబెట్టాను. ఈ బీట్రూట్ జ్యూస్ అనేది ఇందులో వేసి కొంచెం నూనె వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఉండలుగా చేసేసుకుని ఇప్పుడు ఉండలు చేసేసాను కాబట్టి ఇది మళ్ళీ ఆ స్టవ్ వెలిగి
ఒక నిమిషం ఆగు. ఏంటి మమ్మీ మోమోస్ అని చెప్పి బీట్రూట్ బాల్స్ చేసావు? గైస్ దీన్ని మీ ఊర్లో మోమోస్ అంటారా?
అంటారు.
మా ఊర్లో అనరులే, మా విజయవాడలో అనరు.
అంటారన్న. అచ్చా, అంతలేదు.
గైస్ అంటే కామెంట్ చేయండి, అనకపోతే కామెంట్ చేయండి. అంటారా అనరు కామెంట్ చేయండి. అసలు చూద్దాం మమ్మీ గెలుస్తుందో నేను గెలుస్తుందో.
అలాగే,
మోమోస్ అని చెప్పి బాల్స్ చేసింది.
అంత లేదులే. ఈ స్టీమర్లో పెట్టేస్తే.
ఏంటి గొబ్బెమ్మలా?
ఎస్, నీకు గొబ్బెమ్మలా కనిపించాయా?
చీ లే, అలాగే ఉన్నాయి. మరి మోమోస్ అని చెప్పి గొబ్బెమ్మలు చేస్తావేంటి? ఇది సంక్రాంతి కాదు.
ఇంకా సంక్రాంతి రాలేదులే.
మరి ఎందుకు అప్పుడే పెట్టేస్తున్నావు? బయట పెట్టాల్సినవి ఏంటి స్టవ్లో పెడుతున్నావు?
అచ్చా, తినేది నువ్వే.
మరి ఏ నేను తిన్న గైస్. మా మమ్మీ చేసిన మోమోస్ ఇప్పుడు తినాలి. గాడ్, అయ్యో రాత ఎన్ని కష్టాలు వచ్చాయి నాకు.
అంత లేదులే అమ్మా నీకు.
అవునా, ఓపెన్ చేయి చూద్దాం. ఆయన గొబ్బెమ్మలు.
పళ్ళు రాలిపోతాయి.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
స్టవ్ కట్టేసి ఒక 10 నిమిషాలు.
మమ్మీ ఏంటి మమ్మీ గొబ్బెమ్మలు?
ఇలాంటి ప్రయోగాలు చేసినప్పుడు తింటాకి రెడీగా ఉండాలి.
గొబ్బెమ్మల్లో వైట్ ముగ్గు కూడా పెట్టావా?
ఎస్.
గైస్ మీరు ఎక్కడైనా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు ఉంటే ఇక్కడ మమ్మీ బీట్రూట్తో చేసింది. ఎక్స్పెరిమెంట్ మా డాడీ దగ్గర తీసుకెళ్తుంది.